ఓకే, మరి థర్డ్ డే జీకేలో భాగంగా క్వశ్చన్స్ ఒకసారి ఏంటో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. Till 1972 which was the national animal of India? ఏమడిగారండి? 1972 year వరకు ఇండియన్ నేషనల్ యానిమల్ ఏది అని అడిగారు. ఏంటండి? 1972 ఇయర్ వరకు ఇండియన్ నేషనల్ యానిమల్ ఏది అని అడిగారు. ఒకసారి ఆప్షన్స్ చూడండి ఏమి ఇచ్చారో. ఏమి ఇచ్చారండి? టైగర్ ఇచ్చారు, రైనోసరస్ ఇచ్చారు, అలాగే లయన్ ఇచ్చారు, ఎలిఫెంట్ ఇచ్చారు. మరి ఆన్సర్ ఏమవుతుందండి? Present our national animal is tiger. ఏంటండి మన నేషనల్ యానిమల్ ప్రెజెంట్ ఏంటి? టైగర్. మరి 1972 వరకు ఏంటి? లయన్ వచ్చేసి 1972 వరకు నేషనల్ యానిమల్ అవుతుంది. ఏంటండి? 1972 వరకు నేషనల్ యానిమల్ ఏంటి అంటే Indian national animal is lion. Answer ఏంటండి? Option C lion. మరి ఒకసారి సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే which among the following is the national river? మన నేషనల్ రివర్ ఏంటి అని అడిగారు. ఇండియన్ నేషనల్ రివర్ ఏంటి అని అడిగారు. ఆప్షన్స్ చూడండి. ఏ బ్రహ్మపుత్ర అని ఇచ్చారు, అలాగే సెకండ్ ఇండస్ రివర్ అని ఇచ్చారు, అలాగే సి వచ్చేసి గోదావరి అని ఇచ్చారు, డి వచ్చేసి గంగా రివర్ అని ఇచ్చారు. మరి ఆన్సర్ ఏమవుతుందండి? Option D Ganga river. Ganga river అనేది మన ఇండియన్ నేషనల్ రివర్. ఏంటండి? గంగా వచ్చేసి ఇండియన్ నేషనల్ రివర్ అవుతుందండి. ఏంటండి? Ganga is the Indian national river. Next third question ఒకసారి చూడండి. Which among the following was declared as the national heritage animal of India? ఏంటండి? Which among the following was declared as the national heritage animal of India in 2010? 2010లో national heritage animal of India అనేది ఏదవుతుందని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? లయన్ ఇచ్చారు, అలాగే బి హార్స్ ఇచ్చారు, సి టైగర్ ఇచ్చారు, డి ఎలిఫెంట్ ఇచ్చారు. ఆన్సర్ ఏంటి అంటే 2010లో ఎలిఫెంట్స్ అనేవి ట్రైన్ యాక్సిడెంట్లు అనేవి ఎక్కువ అవడం వల్ల ఎలిఫెంట్స్కి వాటిని కాపాడే విధంగా ఎలిఫెంట్స్కి ఏమి ఇచ్చారంటే నేషనల్ హెరిటేజ్ యానిమల్గా, national heritage animal of India అని వాటి రక్షించేందుకు ఆ 2010 అనే ఇయర్లో ఎలిఫెంట్స్కి నేషనల్ హెరిటేజ్ యానిమల్గా గుర్తించారు. ఏంటండి? నేషనల్ హెరిటేజ్ యానిమల్గా ఎలిఫెంట్ గుర్తించారు. ఆప్షన్ డి వచ్చేసి రైట్ ఆన్సర్. మరి ఫోర్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. What is Tiranga? ఏంటండి? What is Tiranga? Tiranga అని దేన్ని పిలుస్తారు? ఆప్షన్స్ వచ్చేసి national emblem, national flag, national anthem, none of the above, ఏది కాదు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? తిరంగా అంటే ఏంటి? నేషనల్ ఫ్లాగ్ వచ్చేసి తిరంగా అవుతుంది. ఏంటండి? Correct answer is national flag. మరి నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి చూడండి, ఇది కంపోజ్ కాదు, కంప్లీట్.
A complete or formal rendition of national anthem takes. Rendition అంటే సాంగ్ని అలా ఒక ట్రెడిషన్లో పాడడం. అంటే complete or formal rendition of national anthem takes అంటే నేషనల్ యాంథమ్ని సరిగ్గా పాడడానికి ఎంత సమయంలో మనం పాడాలి అంటే ట్రెడిషన్ల పూర్తిగా ఒక కంప్లీట్ ట్రెడిషన్లో పాడడానికి ఎంత సమయం మనం తీసుకోవాలంటే ఆప్షన్స్ చూడండి ఏమి ఇచ్చారో. 50 సెకండ్స్ అని ఇచ్చారు, అలాగే 45 సెకండ్స్ ఇచ్చారు, ఆప్షన్ సి 52 సెకండ్స్ ఇచ్చారు, ఆప్షన్ డి 55 సెకండ్స్ ఇచ్చారు. మరి ఆన్సర్ ఏంటి అంటే మనం ఎంత సమయంలో పాడాలంటే 52 సెకండ్స్లో పాడాలి. ఎంత సమయంలో పాడాలండి? 52 సెకండ్స్లో పాడాలి. ఒకవేళ షార్ట్ కట్లో పాడాలి, ఇంకా స్పీడ్గా ఒక మృదంగంలో పాడాలి అంటే 20 సెకండ్స్లో పాడాలి. ఎంతండి? 20 సెకండ్స్లో పాడాలి. కానీ ఇక్కడ మనకి ఏం అడిగారంటే formal and complete and formal rendition అని అడిగారు. మరి ఆన్సర్ ఏమవుతుంది? 52 సెకండ్స్. ఏంటండి? 52 సెకండ్స్. సిక్స్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. The wheel Dharmachakra in the national emblem represents which concept? National ఎంబ్లమ్లో ఉన్న ధర్మచక్ర అనేది ఏ కాన్సెప్ట్ నుంచి ఏ కాన్సెప్ట్ని రిప్రజెంట్ చేస్తుందని అడిగారు. ఆప్షన్స్ చూడండి. ధర్మ, బి వచ్చేసి కర్మ, ఆప్షన్ సి మోక్ష, ఆప్షన్ డి మాయా. మరి ఆన్సర్ ఏమవుతుందండి? పేరులోనే ఉంది ధర్మచక్ర, ధర్మాన్ని రిప్రజెంట్ చేసేది. మరి option A is the answer అవుతుంది. ఏంటండి? ధర్మ, రైటస్నెస్ అన్న ధర్మం, తెలుగులో అయితే ధర్మం అంటాం. ఏమంటామండి? ధర్మం. ఒకసారి సెవెంత్ క్వశ్చన్ ఒకసారి చూడండి. What is the significance of elephant in national emblem? National ఎంబ్లెంలో elephant యొక్క సిగ్నిఫికెన్స్ అంటే ఎలిఫెంట్స్ దేన్ని సూచిస్తుంది అని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? స్ట్రెంగ్త్ అండ్ పవర్ ఇచ్చారు, అలాగే విస్డమ్ అండ్ నాలెడ్జ్ ఇచ్చారు. ఆప్షన్ సి వచ్చేసి ఫెర్టిలిటీ అండ్ ప్రాస్పెరిటీ అని ఇచ్చారు. ఆప్షన్ డి వచ్చేసి లాయల్టీ అండ్ డివోషన్ అని ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విస్డమ్ అండ్ నాలెడ్జ్, అంటే తెలివితేటలు మరియు జ్ఞానం అవుతుంది. ఏంటండి? నాలెడ్జ్ అంటే జ్ఞానం, విస్డమ్ అన్న జ్ఞానం, అలాగే తెలివితేటలు అని కూడా అనుకోవచ్చు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఎయిత్ క్వశ్చన్లో ఏమి ఇచ్చారంటే what is the significance of 24 spokes in the wheel of the national emblem? National ఎంబ్లమ్లో ఉన్న ఆ వీల్లో 24 స్పోక్స్ దేనికి సిగ్నిఫికెన్స్ అంటే దేనికి రిప్రజెంట్ చేస్తాయని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారండి? 24 hours of the day అని ఇచ్చారు. ఆప్షన్ బి వచ్చేసి 24 విర్చ్యూస్ ఆఫ్ బుద్ధిజం ఇచ్చారు. ఆప్షన్ సి వచ్చేసి 24 provinces of ancient India అని ఇచ్చారు. ఆప్షన్ డి వచ్చేసి 24 states of modern India అని ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? ఈ 24 hours of the day అనేది ఫ్లాగ్లో ఉన్న 24 అశోక ధర్మ చక్రాలో ఫ్లాగ్లో ఉన్న 24 అవర్స్, ఫ్లాగ్లో ఉన్న 24 స్పోక్స్ని రిప్రజెంట్ చేస్తాయి. కానీ ఇక్కడ అడిగింది ఏంటంటే నేషనల్ ఎంబ్లెమ్లో అడిగారు. నేషనల్ ఎంబ్లెమ్ మరి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే 24 virtues of Buddhism. Virtues అంటే ధర్మాలు, ఆ 24 విర్చ్యూస్ ఆఫ్ బుద్ధిజం అనేది నేషనల్ ఎంబ్లంలో ఉన్న 24 స్పోక్స్ ఇన్ the wheel, ఆ వీల్లో ఉన్న 24 స్పోక్స్కి రిప్రజెంట్ అంటే సిగ్నిఫికెన్స్గా నిలుస్తాయి. ఆప్షన్ ఏమవుతుందంటే correct answer is B, 24 virtues of Buddhism. Next ninth question ఒకసారి చూసినట్లయితే which is the national bird of India? Indian national bird ఏమవుతుందండి? ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? ఏ పికాక్ ఇచ్చారు, అలాగే బి డక్ ఇచ్చారు, సి ప్యారెట్ ఇచ్చారు, డి పీజియాన్. మరి కరెక్ట్ ఆన్సర్ ఏది? మీ అందరికీ తెలిసే ఉంటుంది, peacock is the national bird of India. ఏంటండి? Peacock is the national bird of India. మరి 10th question ఒకసారి చూడండి. 10th question ఏమి ఇచ్చారు? The four Lions, ఏంటండి? The four lions depicted on the Indian national emblem are facing in which directions? ఏంటండి? నేషనల్ ఎంబ్లంలో ఉన్న 4 లయన్స్ అనేవి ఏ డైరెక్షన్లో, మొదటి నుంచి చివరి వరకు ఏ డైరెక్షన్లో ఉంటాయని ఇచ్చారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అని ఇచ్చారు, అలాగే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అని ఇచ్చారు, అలాగే వెస్ట్ ఈస్ట్ సౌత్ నార్త్ అని ఇచ్చారు, అలాగే సౌత్ నార్త్ వెస్ట్ ఈస్ట్ అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అవుతుందండి. ఏంటండి? Correct answer is east west north south. ఇవి ఇవాల్టి క్వశ్చన్స్. Thank you.